దేవుడిచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి వాక్శక్తి. బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేకమైన మాట ఒకటి ఉంటుంది. వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి అనేటువంటి ఒక ప్రత్యేకమైన మాట బైబిల్ గ్రంథములో అపోస్తుల కార్యములో కనబడుతుంది. నేను ప్రవీణ్ గారి యొక్క ఆ బోధలు యూట్యూబ్లో చూసినప్పుడు నాకు నిజంగా దేవుడు వీరికి చాలా గొప్ప వాక్శక్తి. నేను పండితుడును, గొప్పవాడును, అలాంటి వాడును, ఇలాంటి వాడును అనుకున్న ఎవరైనా సరే ఆయన ఎదుట ఓడిపోవలసినదే, ఓడిపోవలసినదే. ఎంత గొప్పగా నా రాజు అని మాట్లాడుతూ ఉన్నారు. ఆ రాజు ఘనత ఏమిటో ఆయన చాలా గొప్పగా చూపించారు. నిజంగా విన్నటువంటి ప్రతి దైవ సేవకుడు కూడా ఎంతో బలం, ఎంతో బలం, ఎంతో బలం. అంతలోనే ఈ మరణ వార్త వినగానే గుండెలు బరువెక్కిపోయాయి. యావత్తు రెండు రాష్ట్రాలే కాదు, దేశంలో క్రైస్తవుల్లో ఇంకా ఆయా రీతులుగా ఉన్న వారందరిలో కూడా గుండె బరువెక్కిపోయింది. కానీ ఏ విధముగా వారు మరణించిన ప్రభు దగ్గర ఉన్నారు. కానీ ఒక చిన్న విషయం ఏమిటంటే వీరి మరణం క్రైస్తవులందరినీ ఏకము చేసింది. ఏకం ప్రతి పల్లెల్లో, ప్రతి పట్టణంలో, ప్రతి చోట, ప్రతి సంఘాలు కలిసి వీధుల్లో వారు నడుస్తూ వారి సంఘీభావాన్ని తెలియచేయుటను బట్టి దద్దరిల్లిపోవునట్లుగా ఆయన మరణమును క్రైస్తవ సమాజాన్ని ఏకం చేసింది. మనము ఎన్నడూనూ భయపడకుండా ఒక యోధుల వలె దేవుని పని చేయడానికి సిద్ధపడి వాక్శక్తి అనుగ్రహించిన కొలది మరిన్ని భాషలతో మాట్లాడే శక్తి దేవుడు మనకి దయచేయును గాక. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, సర్వాధికారి, సర్వాధికారి, నీకు స్తోత్రములు. నీ అనాదిలో నీ చిత్తములో ఉన్నటువంటి పాస్టర్ ప్రవీణ్ గారిని మీరు సిద్ధం చేసుకుని నాయన ఒక బలమైన యోధుడుగా, ఒక సింహము వలె ప్రతి మాటలో, ప్రతి వాక్శక్తిలో నీ ఉన్నతమైన శక్తిని చూపించి ఎంతటి వాడైనా రాజు దగ్గర తలవగ్గవలసినదే అన్నట్టుగా చూపించి నాయనా నీ జయ పతాకమును ఎగరవేసిన నీ దాసుడును బట్టి నీకు వందనములు, స్తోత్రములు. ఏ దినము నాయనా మేమందరము ఆయన జ్ఞాపకము చేసుకుంటున్నాం. మేము అలాగే నీ పరిచర్యలు బలంగా వాడబడుటకు మమ్మలను ఒక చోట కూడగొట్టి ఒకే బాటలో నడుచుటకు మీరు చూపిన కృపను బట్టి నీకు వందనాలు. మేము చల్లారిపోకుండా నీ రాజ్య సువార్తను ప్రకటించే యోధులుగా మీరు మమ్మల్ని నడిపించి మహిమ పొందుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారికి నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను.
Thank you అయ్య గారు.